హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం, ఎక్స్ప్రెస్ను ఢీకొన్న గూడ్స్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్యకాలంలో రైలు ప్రమాదాలు పెరిగిపోయాయి. ఒకే పట్టాలపై రెండు రైళ్లు రావడం, సిగ్నల్స్లో సమస్య తలెత్తడం తదితర కారణాల వల్లే రైలు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. ఈ రైలు ప్రమాదాల్లో ఎంతో మంది మృతి చెందుతున్నారు. తాజాగా కోల్కతాలో ఓ రైలు ప్రమాదం చోటు చేసుకుంది. సీల్దా నుంచి వెళ్తున్న కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురైంది. రెండు బోగీలు పట్టాలు తప్పి బోల్తా పడ్డాయి. ఈ రైలు ప్రమాదంలో పలువురికి గాయాలైనట్లు సమాచారం. న్యూ జల్పాయిగురి స్టేషన్ నుండి బయలుదేరిన కొద్దిసేపటికే ఒక గూడ్స్ రైలు రైలు కాంచన్జంగా ఎక్స్ప్రెస్ను ఢీకొట్టింది. ప్రారంభంలో Sealdah bound Kanchenjunga express New Jalpaiguri station నుండి బయలుదేరింది. రైలు రంగాపాణి ప్రాంతానికి చేరుకోగానే ఎదురుగా గూడ్స్ రైలును ఢీకొనడంతో కాంచన్జంగా ఎక్స్ప్రెస్కు చెందిన రైలు కోచ్లు బోల్తా పడ్డాయి. రెండు కోచ్లు పట్టాలు తప్పాయి. అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇదిలా ఉండగా ఈ ప్రమాదంలో ఐదుగురు మృతి చెందగా ముప్పై మంది వరకు గాయపడినట్లు తెలుస్తోంది. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అప్పటికే రైల్లో అధికారులు, ఆర్పీఎఫ్, జీఆర్పీఎఫ్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. తొలుత స్థానికులు సహాయక చర్యలు ప్రారంభించారు. ఈ ఘటన ఎలా జరుగుతుందనేది ఇప్పటి విచారణలో తేలాల్సి ఉంది. అయితే సిగ్నలింగ్ సమస్యతో గూడ్స్ రైలు అదే లైన్లో కదిలినట్లు తెలిసింది. ఇదే కారణంతో దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. ఈ రైలు ప్రమాదంలో అయితే ముప్పై ఎనిమిది మంది వరకు గాయపడినట్లు తెలుస్తుందని, అలాగే ఐదుగురు అయితే మృతి చెందారని అధికారులు తెలియజేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.